ఈ రోజు కూడా నెలవారీగా ఒకసారి సమీక్ష చేసుకోవాలి అదే సమయంలో యూనిఫామ్గా అందరం కూడా ఒక మెసేజ్ లాస్ట్ మైల్లో ఉండే ప్రతి ఒక్కరికి చేరవేయాలి అందరం సమిష్టిగా కలెక్టివ్గా పనిచేయాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఒకప్పుడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా పెట్టేవాళ్ళు కాదు అలాంటిది మూడు నెలలకు ఒకసారి విధిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాం ఎవ్రీ మంత్ రెండు సార్లు కేబినెట్ మీటింగ్లు పెట్టుకుంటున్నాం ఎస్ఐపిసి ఎస్ఐపీబి పెట్టుకుని పెండింగ్ ప్రపోజల్స్ అన్ని క్లియర్ చేస్తున్నాం అదే సమయంలో ఇక్కడ మనం క్లియర్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ రావాలంటే జిల్లా లెవెల్లో కూడా ఇదే స్పిరిట్లో కలెక్టర్స్ పనిచేయాలి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు పనిచేయాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను మొన్న దావోస్ నుంచి వచ్చా లాస్ట్ మంత్ దావోస్ వెళ్లాం దావోస్ లో ఈసారి ప్రధానంగా చర్చించిన విషయం టెక్నాలజీ ఏఐ ట్రిలియన్ డాలర్స్ ఆఫ్ ఎకానమీ ఏ విధంగా రాబోతుందో ప్రిడిక్షన్ డిస్కషన్ దాన్నే సెంట్రిక్ గా జరిగింది రెండో సబ్జెక్టు చూస్తే దావోస్ మొత్తం ఎనర్జీ ట్రాన్సిషన్ ప్రపంచం మొత్తం ఈరోజు ఎనర్జీ మీద గ్రీన్ ఎనర్జీ గ్రీన్ హైడ్రోజన్ ఇవి మాట్లాడుతూనే కొన్ని దేశాల యొక్క యాటిట్యూడ్ ఏ ఏ దేశం ఏ విధంగా ఆలోచిస్తున్నారు కూడా చర్చనీయాంశంగా మారింది అంటే గ్లోబల్ కమ్యూనిటీ అంతా కూడా లీడర్స్ అందరూ కూడా ఏది రైట్ ఏది రాంగ్ అని చర్చ చేసే పరిస్థితికి వచ్చారు ఈ రెండు విషయాలు మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది మనం చేసిన నైన్టీన్ మంత్స్ నుంచి ఈ రెండు కూడా సెంట్రల్ పాయింట్ గా పెట్టుకుని ఈరోజు ఆర్టీజీఎస్ కావచ్చు లేకపోతే టెక్నాలజీ పెనిట్రేషన్ కావచ్చు అదే మరి మొత్తం గవర్నమెంట్ డేటా అంతా కూడా సింగిల్ పోర్టల్ తీసుకురావడం కావచ్చు ఇంకొక పక్కన ఏ అప్లికేషన్ కూడా వాడే పరిస్థితికి మనం వచ్చాం ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కు క్వాంటమ్ కంప్యూటర్ కూడా నిర్ణయ ఫౌండేషన్ వేసాం సెంట్రల్ మినిస్టర్ వచ్చారు ఈ ఆరేడు దేశాల్లో మంది ఒక దేశం మన దేశంలో అమరావతి సెంట్రిక్ గా ఈ రోజు క్వాంటం కంప్యూటర్ కూడా పోయే వచ్చాం అంటే టెక్నాలజీలో ఎక్కడా వెనుకబడి లేము రెండు సంవత్సరాల్లో క్వాంటం కంప్యూటర్స్ ఇక్కడి నుంచే మ్యానుఫాక్చర్ చేసే పరిస్థితికి వస్తున్నారు మనమే ప్రపంచానికి క్వాంటం కంప్యూటర్ కూడా ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం ఏఐ క్వాంటం కంప్యూటర్స్ డేటా సెంటర్స్ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో సాంకేతికంగా మార్పులు వస్తాయి ఓవరాల్ ఇంపాక్ట్ డీప్ టెక్నాలజీ అనేది ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెంచడానికి గాని డే టు డే లైఫ్ ఆడుకోవడానికి మనకు వచ్చే పరిస్థితి వస్తుంది ఈ విషయం మనం పదే పదే మాట్లాడుకుంటున్నాం అందుకే ఈరోజు మీరు చూస్తే ప్లానింగ్ డిపార్ట్మెంట్ అయితే ప్రతి నెల ఎనిమిదో తారీఖున కేపీఐస్ అన్ని తయారు చేసి ఆ కేపిఐస్ బేస్ చేసుకుని వాటి జీఎస్టి రాష్ట ప్రభుత్వాలు ఈరోజు వన్స్ ఇన్ ఇయర్ కొంచెం లేట్ గాను ముందుగానే ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాత్రం జీడీపీ కంపల్సరీగా క్వార్టర్లీ ఫిక్స్డ్ డేనా వాళ్ళు అనౌన్స్ చేసే పరిస్థితి వచ్చారు అది ఇప్పుడే కాదు ఎప్పుడూ కంటిన్యూ అవుతా ఉంది అదే సమయంలో మనం క్వార్టర్లీ అనౌన్స్ చేస్తున్నాం ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాం మంత్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేస్తానే ఎనిమిదో తారీఖున కేపిఐ బేస్ చేసుకుని ఈ మంత్ లో ఎంత జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వచ్చింది మనం అనుకున్న ప్రకారం వెళ్తున్నావా లేదని చూసిన తర్వాత ఏటా ద డిపార్ట్మెంట్స్ కలెక్టర్స్ అందరితో మీటింగ్ పెట్టుకున్న పరిస్థితికి వచ్చాం ఇప్పుడే మనం కొంతమంది నేను నేనొక్కడిని పనిచేయడము లేకపోతే కొంతమంది మంత్రులు పనిచేయడము కొంతమంది సెక్రటరీలు పనిచేయడం కాదు లాస్ట్ మైల్లో ఉంటే ప్రతి ఒక్కరిని కానీ ఎఫిషియన్సీ వైపు మళ్లించగలిగితే మనకు మంచి ఫలితాలు వస్తాయి ఈ విషయాన్ని రీఎన్ఫోర్స్ చేయడానికే ఈరోజు మనం ఈ కాన్ఫరెన్స్ పెట్టుకో ముందుకు పోతున్నాం ఇక్కడికి వచ్చినప్పుడు మనం నైన్టీన్ మంత్స్ బై అండ్ లార్జ్ ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశాం ఒక అగాధం నుంచి అంధకారం నుంచి ఏం చేయాలో తెలియని పరిస్థితి నుంచి మనం తీసుకున్న పాలసీల వల్ల చాలా వరకు అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ తెచ్చుకున్నాం అనుకున్న లక్ష్యాల్ని నెరవేర్చుకుంటూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం మేము ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పాం రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని మళ్లీ అన్ని వ్యవస్థల్ని ఘాట్ని పెడతామని చెప్పాం అందులో కూడా సమాజంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది వెల్ఫేర్ డెవలప్మెంట్ గుడ్ గవర్నెన్స్ ఈ మూటికి ప్రాధాన్యత ఇస్తున్నాం ఈరోజు బ్రాడ్గా మీరు ఒకసారి చూస్తే మిగిలిన విషయాన్ని మనం మాట్లాడుకుంటాం సూపర్ సిక్స్ పథకాలు ఐఎమ్ వెరీ హ్యాపీ తల్లికి వందనం పదివేల తొంభై కోట్ల రూపాయలు చెల్లించాం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి విద్యార్థులకు సహాయం చేశాం చెప్పిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలుంటే ఆ తల్లికి పదైదు రూపాయ పదహైదు వేల చొప్పున చెల్లిస్తామని చెప్పి మాట నిలబెట్టుకున్నాం రెండోది శ్రీశక్తి ఉచిత ప్రయాణం దీనివల్ల ఈరోజు ఉమెన్ లో మొబిలిటీ పెరిగింది రెండోది వాళ్ళలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది దగ్గర దగ్గర నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ప్రయాణాలు చేశారు ఇది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ దీనికి కూడా ఆర్టీసీ వండర్ఫుల్ వర్క్ చేశారు ఉండే బస్సులతోనే ఆక్యుపెన్సీ పెంచి చాలా బాగా పనిచేస్తున్నారు అన్నదాత సుఖీభవ నలభై ఆరు లక్షల మంది రైతులకి ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాం రెండవది వ్యవసాయం పూర్తిగా నిర్వీర్యమైపోయి రైతు దిక్కుతోచని పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చాం దీనికోసం ఒక ఫైవ్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం ఏ విధంగా చేయాలని గైడ్ చేశాం టెక్నాలజీ జోడించాం ఇంకొక పక్కన పంటల మార్పిడి కోసం ముందుకు పోయాం డిమాండ్ క్రాప్స్ క్రాప్సే ప్రొడ్యూస్ చేశాం ఈరోజు రాయలసీమ ఒక హార్టికల్చర్ హబ్ గా తయారు చేస్తున్నాం ఆంధ్ర మొత్తం అక్వాకల్చర్ మీద ఫోకస్ పెట్టాం ఇంకొక పక్క వాణిజ్య పంటల మీద కూడా ఎక్కువ పోతున్నాం దీంతో మెరుగైన ఫలితాలు వచ్చే పరిస్థితి వచ్చింది రైతులు కూడా నేను అందుకే ఒక మాట చెప్పాను రైతులు గాని స్టూడెంట్స్ కానీ ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఆ ఆత్మహత్య కలిగిన కారణాలన్నీ ఆడిట్ చేయమన్నాం ఆడిట్ చేసి ఏ విధంగా మోటివేట్ చేయాలి కరెక్ట్ మెజర్స్ ఏం తీసుకోవాలి ఎక్కడ తప్పులుంటే ఏ విధంగా మనం దాన్ని పాలసీ ద్వారా కరెక్ట్ మెజర్స్ తీసుకోవాలో దానికి కూడా ముందుకు పోతున్నాం ఇంకొక పక్క దీపం రెండు ఏడాదికి మూడు సిలిండర్లు చెప్పాం ఇప్పటికి రెండు కోట్ల సిలిండర్లు పైగా ఇచ్చాం ఇంకొక పక్కన ఎన్టీఆర్ భరోసా ఎవ్రీ మంత్ మొదటి తారీఖున మనందరం కూడా ఏదో పేదల సేవలో కార్యక్రమం పెట్టి వెళ్తూ వచ్చాం యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు పెన్షన్లు ఇప్పటి వరకు ఇచ్చాం దేశంలో ఎక్కడా లేని విధంగా పేదవాడి కండగా ఉన్నాం నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదైదు వేలు రెండో విషయం కూడా చర్చలు జరుగుతున్నాయి వెల్ఫేర్ అనేది అవసరమని సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గించాలంటే మెరుగైన జీవన ప్రమాణాలు ఉండాలంటే మనం ఇది తప్పదు చేయాల్సిన అవసరం ఉంది లేకపోతే మనం కష్టపడేది కొంతమంది బిలినర్స్ కోసం కాదు దాన్ని కూడా మనం నిరూపించుకోగలిగాం అరవై మూడు లక్షల మందికి ఒకవేళ మొదల తారీఖు సండే అయితే వన్ డే అడ్వాన్స్ ఇచ్చాం దట్ ఈ అవర్ కమిట్మెంట్ అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లు పెట్టాం అది కూడా ఒకప్పుడు ఉండే క్యాంటీన్లు రద్దు చేస్తే మళ్లీ పేదవాడికి అన్నం పెట్టాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం మత్స్యకారు భరోసా ఇరవై వేలు చొప్పున ఒక లక్ష ఇరవై ఐదు వేల మందికి రెండు వందల యాభై కోట్లు ఇచ్చాం ఆటో డ్రైవర్ సేవలో ఏడాదికి పదహైదు వేల రూపాయలు చొప్పున నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు వాళ్ళ అకౌంట్లో జమ చేశాం రెండు లక్షల తొంభై ఐదు వేల మందికి ఇచ్చాం ఆర్టీసీ బస్సుల్లో శ్రీశక్తి కింద ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసినప్పుడు వీళ్ళకు కూడా ఉపాధి దెబ్బతినకూడదనే ఉద్దేశంతో మనం ఇచ్చేసాం రికార్డు స్థాయిలో ధాన్యం సేకరణ ఇరవై నాలుగు గంటల టైంలోనే జమ చేశాం మార్కెట్ ఇంటర్వెన్షన్లు చేశాం పొగాకు మామిడి కోకో ఉల్లి ఎక్కడ ఏ పంటైనా సరే గిట్టుబాటు ధర లేదు రైతు నష్టపోతున్నాడు అంటే అక్కడ ఇంటర్వ్యూన్ అయ్యా స్టెబిలిటీ తీసుకొచ్చా ఇప్పటి వరకు పదకొండు వందల కోట్లు పైగా ఖర్చు పెట్టాం ఇంకొక పక్కన రైతులకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు రెవెన్యూ వ్యవస్థను నిర్వీర్యం చేశారు అస్తవ్యస్తం చేశారు దాన్ని ఇప్పుడు రివైవ్ చేయాలంటే చాలా సమస్యలు వచ్చాయి నిన్న నేను చూశాను ఆనాటి ముఖ్యమంత్రి ఇంటికి ఆయన ఉండే ఇంటి పక్కనే ఎల్లిప్యాడ్ కావాలి ఎల్లిప్యాడ్ కావాలంటే తప్పు లేదు లీజ్ తీసుకోవచ్చు వేరే ల్యాండ్ తీసుకోవచ్చు దానికోసం ఒక అతన్ని ఇమ్మంటే ఓన్ ల్యాండ్ నేను ఇవ్వనున్నాడు అతను వేరే దగ్గర నుంచి కొనుక్కున్నాడు అలాంటి ల్యాండ్ ఇవ్వమంటే ఇవ్వకపోతే బలవంతంగా టేక్ ఓవర్ చేసి అతను ఇంలేదు కాబట్టి ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు అంటే ఒక ప్రైవేటు వ్యక్తి ల్యాండ్ సాక్షాత్ చట్టాలు చేసే ముఖ్యమంత్రి చట్టాలను అమలు చేయవలసిన వ్యక్తి ఒక ప్రైవేటు ఆస్తి ట్వంటీ టూ ఏ కింద ఇల్లీగల్ గా పెట్టాడంటే ఇది పరాకాష్ట నేను అడిగాను అతన్ని ఇప్పటికీ నాలుగైదు సంవత్సరాలు అయింది నువ్వేం అని అడిగా సార్ ముందు నా ప్రాణం ఉంటే నేను ఎప్పటికైనా పోరాడతాను పోతే పోయింది ఆ సరుకుంటాం నేనేం మాట్లాడలేకపోయాను ఇప్పుడు మీరందరూ సెట్ చేస్తున్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి పిటిషన్ ఇస్తున్నానంటే రికార్డ్స్ అన్ని తీసుకున్నాం ఆ రికార్డ్స్ అన్ని ఇప్పుడు వెరిఫై చేసి యాక్షన్ తీసుకునే పరిస్థితికి వచ్చాం ఇది ఒక్కదిక్కడ కాదు అన్ని ప్రాంతాల్లో జరిగింది రికార్డ్స్ తారుమారు చేశారు ట్వంటీ టూ ఏ కింద వెళ్ళడం చాలా ఈజీ కంప్యూటర్ ని ఏ విధంగా దుర్వినియోగం చేతారో చేశారు అందుకే ఇప్పుడు మొత్తం సర్వే చేసి పగడ్బందీగా ఇటీవల కాలంలో నాకు కూడా అర్థం కాకపోతే అందరితో మాట్లాడిన తర్వాత ఫైనల్ ఒక సిస్టర్కి వచ్చాం మొత్తం సర్వే పగడ్బందీగా చేసి వన్ ఇయర్ లో ఆల్ ల్యాండ్ రికార్డ్స్ పర్ఫెక్షన్ తీసుకొస్తున్నాం క్యూఆర్ కోడ్ పెట్టాం ఇంకొక పక్కన ఏదైతే బ్లాక్ చైన్ టెక్నాలజీ తీసుకొచ్చి ఎవ్వరు ట్యాంపర్ చేయకుండా కొన్ని రికార్డ్స్ అయితే బ్యాక్ ఫైల్స్ కూడా లేవు జనరల్ గా ఒక స్పీకింగ్ ఆర్డర్స్ వేసినప్పుడు దానికి రీజన్స్ ఉండాలి అధికారం ఉండాలి ఎవరు మార్చారు తెలియాలి అవి కూడా లేని పరిస్థితి వచ్చాయి అవన్నీ ఇప్పుడు మనం కరెక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన సాగునీరు కోసం ఇరవై నెలల్లో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం క్వాంటమ్ వ్యాలీ నిర్ణయ శంకుస్థాపన చేశాం విశాఖలో ఐటీ హబ్ కింద గూగుల్ అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ దీన్ని మనం ఒకసారి ఆలోచిస్తే పవర్ లో ఒక బ్రేక్ త్రూ తీసుకొచ్చాం గూగుల్ ముందుకు వచ్చారు ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ విత్ డేటా సెంటర్ అండ్ ఏఏ పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చిన తర్వాతనే అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇది ఇంకో పక్కన రిలయన్స్ ఇలాంటి చాలా మంది ముందుకు వస్తున్నారు తొందరలోని నాలుగు మినిమం ఫైవ్ గిగావాట్ వాట్ కెపాసిటీతో డేటా సెంటర్లు పెట్టే పరిస్థితికి వస్తున్నాం టీసీఎస్ కాగ్నిజెంట్ వీళ్ళంతా కూడా వచ్చి ఈరోజు వాళ్ళ సెంటర్స్ ఇక్కడ పెట్టారు విశాఖపట్నంలో పెట్టారు ఏఎం గ్రీన్ అమోనియా సింకు స్థాపన చేశాం ఇది ప్రపంచంలోని మొదటి ప్లాంట్ అతిపెద్ద గ్రీన్ అమోనియా తయారు చేసే ప్లాంట్ అతిపెద్ద ప్లాంట్ ఇప్పుడే మార్కెటింగ్ కూడా టైప్ చేసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇన్ ది వరల్డ్ ఇప్పుడే విద్యుత్ శక్తి డిపార్ట్మెంట్ నేను ముందే చెప్పాను ట్రాన్సిషన్ ఒకప్పుడు ట్రూ అప్ చార్జెస్ నుంచి ఇప్పుడు ట్రూ డౌన్ చార్జెస్ వచ్చాం ఈ రోజు ఈ యొక్క సెక్టర్ ని మనం స్ట్రీమ్ లైన్ చేస్తే చాలా ఇంపాక్ట్ వస్తుంది మెగా డిఎస్సి మొదలు సంతకం పెట్టాం ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేయాలనుకున్నా అన్ని కూడా అధిగమించి టైం టు టైం పదహైదు వేల తొమ్మిది నలభై ఒక్క మంది టీచర్ పోస్టులు భర్తీ చేశాం పోస్టింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది దగ్గర దగ్గర ఐదు వేల ఏడు వందల యాభై ఏడు కానిస్టేబుల్స్ ని రిక్రూట్ చేశాం రెండోది అక్కడ మీరు ఒకసారి చూస్తే చాలా సమస్యలుంటే చాలా ఫైట్ చేసి రిక్రూట్మెంట్లు ఇప్పించే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన వీళ్ళకి నాలుగు వేల రూపాయలు స్టై ఫండ్ ఇస్తే పన్నెండు వేలకు పెంచాం ప్రతి నెల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మూడో శనివారం మనం నిర్వహిస్తున్నాం నూట ఐదు లక్షల మెట్రిక్ టన్లు గార్బేజీ క్లియర్ చేశాం అంటే మొత్తం ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా చెత్తంట అవన్నీ క్లియర్ చేశా కొన్ని ఇక్కడ గ్రౌండ్ లో కూడా ఉంది గార్బేజ్ ఎక్కడ గుంతు దొరికితే అక్కడ వేసేసారు దానివల్ల మొత్తం ఆ ఏరియా ఏరియా కంటామినేషన్ పొల్యూషన్ అయ్యే పరిస్తుంది అవన్నీ కూడా తొవ్వి కూడా తీసి డిస్పోజ్ చేసే పరిస్థితికి వస్తున్నాం నేను ఒకటే చెప్పాను మా వాళ్ళందరికీ జనవరి మార్చి లోపల హండ్రెడ్ పర్సెంట్ క్లియరెన్స్ కావాలని చెప్పి చెప్పాం రెండోది ఎక్కడికక్కడ కాంపోస్ట్ ని కన్వర్ట్ చేయడం ఎనర్జీని కన్వర్ట్ చేయడం సర్క్యులర్ ఎకానమీ పోవడం ఇలాంటి కార్యక్రమాలు ముందుకు పోతున్నాం ఇప్పుడే వెయ్యి కోట్లతో రోడ్లు మరమ్మతులు చేసాం ఇంకొక మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం పల్లె పండుగ ద్వారా దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు నిర్మాణ రోడ్ల నిర్మాణానికి ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం ఇలాంటి అనేక విధాలుగా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గాని నరేగాను సద్వినియోగం చేసి అసెట్స్ క్రియేట్ చేసే కార్యక్రమానికి ముందుకు పోతున్నాం ఇప్పుడు జీరామ్ జీ కొత్త ప్రోగ్రామ్ తీసుకొచ్చారు దానికి కూడా మనం ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది దీనివల్ల రాష్ట్రంలో ఉండే ఇబ్బందులకు అదనంగా కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు వస్తాయి ఈవెన్ దెన్ అవుట్ అధిగమించుకుని దాన్ని ఆడుకోవాల్సిన అవసరం ఉంది ఇరవై ఐదు కొత్త పాలసీలు తీసుకొచ్చాం పరిశ్రమలకు అన్ని కూడా ఎస్క్రో ఖాతాలు ఇస్తా ఉన్నాం నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టాం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప కాన్సెప్ట్ తీసుకొచ్చాం సిఏఐ సబ్మిట్లు పెట్టాం రెండు సార్లు పెట్టాం ఇంకొక పక్కన ఇన్వెస్ట్మెంట్ పెద్ద ఎత్తున చేశాం దగ్గర దగ్గర ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఇరవై మూడు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి దీన్ని కరెక్ట్ గా అందరం పనిచేస్తే ఒక మంచి ఇంపాక్ట్ వస్తుంది ఇప్పటికే పద్నాలుగు ఎస్ఐపిబీల్ పెట్టి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు క్లియర్ చేశాం ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి రాజ్ లో పదహైదవ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేపించాం తొంభై ఐదు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అన్ని రివైవ్ చేశాం అన్ని డిఫంక్ట్ అయి ఉంటాయి అదే మరి జేజేఎం అది కూడా అస్తవ్యస్తంగా ఉంటే ఈ మధ్య గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రిప్రజెంట్ చేశాం కొన్ని ఇప్పుడు చేసే పనులని పూర్తి చేస్తూనే ఇంకా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం తొందరలో క్లియరెన్స్ వస్తే ఒక ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మళ్ళా ఆ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం దానికి కూడా మన వాటా కూడా మనం ఏ విధంగా చేయాలో చేసే పరిస్థితికి వచ్చాం ఇంకొక పక్కన దీనివల్ల ప్రతి ఒక్క ఇంటికి కొళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనే సంకల్పానికి ముందుకు పోతున్నాం విద్యా వ్యవస్థల మార్పులు తీసుకొచ్చాం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టాం డొక్కా సీతమ్మ మధ్యాహార భోజన పథకం సర్వేపల్లి రాధాకృష్ణ కేట్స్ అదే మరి పారదర్శకంగా బదిలీలు ఇవన్నీ కూడా మనం చేస్తూ ముందుకు పోతున్నాం ఇంకొక పక్కన రెండు సంవత్సరాల్లో మీరు చూస్తే గ్రోత్ కూడా రీజనబుల్ గా మన పెరిగింది కాన్స్టెంట్ ప్రైసెస్ వర్కౌట్ చేస్తున్నాం లాస్ట్ ఇయర్ ఎయిట్ పాయింట్ టూ మనం వచ్చాం ఈసారి నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ వచ్చాం డబుల్ డిజిట్ కూడా రీచ్ కావాల్సిన అవసరం ఉంది అవన్నీ మనం ఇన్ కోర్స్ ఆఫ్ టైం జిఎస్టిపికి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ప్రజలకు ఆదాయం పెరిగితే మెరుగైన జీవన ప్రమాణాలు ఉంటాయి దానికి కూడా నిర్దిష్టమైన ప్రణాళిక పెట్టుకున్నాం అవి కూడా మనం డిస్కస్ చేసుకుందాం గేట్స్ ఫౌండేషన్ అదే మరి టాటా టీసీఎస్ ఇద్దరు కలిసి సంజీవిని ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం డిజిటల్ హెల్త్ కేర్ ని ప్రమోట్ చేస్తున్నాం ఇంకొక పక్క యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొస్తున్నాం ఒక మోడల్ కూడా తయారు చేశాం అది కానీ మొత్తం చేయగలిగితే ప్రపంచంలోని ఫస్ట్ టైం సంజీవని ప్రాజెక్ట్ ఒక గేమ్ గా తయారవుతుంది హెల్త్ లో కేంద్ర పథకాలన్నీ పునరుద్ధరణ చేస్తున్నాం ఆర్టికల్చర్ కి పూర్వోదయ కింద లేకుంటే స్పెషల్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటున్నాం ఈ రోజు దేశంలో హైయెస్ట్ ఆర్టికల్చర్ ప్రొడక్షన్ మనం ఉత్పత్తి చేయగలుగుతున్నాం కానీ మన ఉద్దేశం ప్రపంచంలోనే ఆర్టికల్చర్ హబ్గా రాయలసీమ తయారు చేయాలని తొమ్మిది జిల్లాలను పెట్టుకున్నాం ఆ తొమ్మిది జిల్లాల్లో వాటర్ ఇవ్వడమే కాకుండా నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ మనం తీసుకుని ముందుకు పోతున్నాం ఇది కాని సవ్యంగా చేస్తే దగ్గర దగ్గర మనం ఖర్చు పెట్టేది కానీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ గాని ఒక ఆర్టికల్చర్ లో ఒక లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలనేది ఒక ఆలోచన పోలవరం ఘాట్ని పెట్టాం ఐఎం వెరీ హ్యాపీ ఎందుకంటే నేను ఆ రోజు కూడా సోమవారాన్ని పోలవరంగా చేసి దానికోసం ప్రయత్నం చేశాం నా ఐదేళ్లలో మీరు చూస్తే డయాఫాం వాల్ పూర్తిగా పోయింది ఒక్కొక్కసారి ఎన్ని ఇబ్బందులు వస్తాయనేది ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ పూర్తి చేస్తే దాన్ని కాపాడలేక మొత్తం డ్యామేజ్ అయితే మళ్లీ కొత్త డయాఫామ్ వాల్ వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి మళ్ళా చేస్తున్నాం ఈ నెల నెక్స్ట్ మంత్ కి అది పూర్తి అవుతుంది రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల కంటే ముందు పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత మనం తీసుకుంటున్నాం దీనికి సహకరించిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమరావతి ఈరోజు మనం చూస్తే ఎన్ని విధాలుగా విన్యాసాలు చేయాలని చేశారు శ్మశానం అన్నారు ఎడారు అన్నారు ఎవరైతే భూమిని ఒక ఆదర్శంగా ఇచ్చిన రైతుల్ని హింస పెట్టారు ఎగతాడు చేశారు ఈరోజు దానికి కూడా లైన్లో పెట్టాం పనులు ముమ్మరంగా అవుతున్నాయి ఇప్పటికే మీకు క్లారిటీ వచ్చింది ఇంకా మూడు సంవత్సరాల్లో అమరావతి ఒక షేప్ కు తీసుకొస్తాం మోస్ట్ లెవబుల్ సిటీ ఇటీవల కాలంలో ఎలాంటి సిటీ ఎక్కడా వచ్చే అవకాశం లేదు మొన్న కూడా నీతి ఆయోగ్ మాట్లాడుతూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్ లో కూడా మాట్లాడుతూ అమరావతి లాంటి సిటీస్ అవసరం అని చెప్పి కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీ కింద వస్తుంది అదే మరియు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకొని పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అదే సమయంలో ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ ఫస్ట్ టైం మొన్న యాభై నాలుగు కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ కూడా వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో అంటే కంటిన్యూగా మనం పనిచేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో ఇదొక ఎగ్జాంపుల్ రేపు రాబోయే రోజుల్లో నష్టాల నుంచి లాభాలు సస్టైనబిలిటీ కాదు ప్రాఫిటబిలిటీ వరకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది ఇలాంటివన్నీ మనం ఒక్కసారి రివ్యూ చేసుకోవడానికి చేసిన పనులకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఒకరు పనిచేసేది కాదు ఇట్ ఈజ్ అ టీం వర్క్ మొత్తం మంత్రుల దగ్గర నుంచి లాస్ట్ మైల్ లో పనిచేసే ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ టీమ్ స్పిరిట్ ఇంకా ఎఫెక్టివ్గా వెళ్లాలి ఎక్కడికక్కడ అవసరమైతే కెపాసిటీ బిల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసుకోవాలి నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్పాను మీరు రాత్రి మగుళ్ళలో పనిచేయడం కాదు పని చేసేంత సమయం మనసు పెట్టి చేయండి ఆటోమేటిక్ రిజల్ట్స్ వస్తాయని కాబట్టి బెస్ట్ నాలెడ్జ్ ప్రపంచంలో ఎక్కుండా తీసుకొస్తాం బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకొస్తాం టెక్నాలజీ ఉపయోగిస్తాం దీన్ని సమాజంలో మంచి జరిగే విధంగా నిరంతరం ఎంఫవర్ చేసే విధంగా మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ మీటింగ్ లోనే నేను ఇంత ముందు చెప్పాను ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నవ్ మన గేర్ చేంజ్ చేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రెండోది గవర్నెన్స్ లో కూడా స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ ఏదో వాడు చనిపోయిన తర్వాత వాడికి పట్టా ఇవ్వడం లేకుంటే సఫర్ అయ్యి మొత్తం నాశనం అయిపోయిన తర్వాత వాళ్ళని ఆదుకోవడం కాదు రియల్ టైంలో లో ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉంది అందుకే ఈ సభలో కూడా ఈ సమావేశం ఈ అసెంబ్లీలోనే ఏవైతే అవుట్ డేటెడ్ చట్టాలు ఏవైతే ఉన్నాయో అన్నెసరీ చట్టాలు చాలా ఉన్నాయి ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ ఆఫీసర్స్ హియర్ ఆల్ మినిస్టర్స్ కీప్ ఇట్ ఇన్ మై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక కమిటీ వేసి ఎక్కడికక్కడ రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు అన్నెసరీ అన్ని తీసేస్తున్నారు వాళ్ళు కూడా స్పీడ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద ముందుకు పోతున్నారు మనం కూడా దాన్ని ఆలోచించుకొని మనం ఒక మోడల్ గా ఉండాలి ఏవైతే అనవసరం ఉన్నాయో మేం మీ దృష్టి తీసుకొస్తాం అన్ని చట్టాలని ఒకసారి రివ్యూ చేసుకుంటాం నిబంధనలు రివ్యూ చేసుకుంటాం ఎక్కడెక్కడ అనవసరంగా అవన్నీ క్లియర్ చేసి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వరకు ఏం చేయాలో అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడు కొత్తగా కొన్ని నిబంధనలు తీసుకొస్తున్నారు సావరన్ ఏఐ ఇవన్నీ కూడా వస్తున్నాయి దాని కూడా మనం ముందుకు వస్తున్నాం అది కూడా నేను డిస్కస్ చేస్తాను ఫైనల్గా ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించాల్సింది మేము ఇట్లే చేస్తామని కాకుండా ఏం చేస్తే ఫలితాలు వస్తాయి ఏం చేస్తే మనకు సమాజానికి హితంగా ఉంటుందో ఇవన్నీ మీరు ఆలోచించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మీటింగ్లు కూడా ఎందుకంటే ఇంత క్లియర్గా నిన్న ఎనిమిదో తారీఖు జీఎస్టీపీ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ వస్తానే యాజ్ యూజువల్ మనం ఈ మీటింగ్ లో పెట్టుకున్నాం ఇందులో మీ అందరి క్లారిటీ ఉంటుంది ఎవరెవరు ఎట్ట పనిచేశారు ఎక్కడ చేయలేకపోయారు వర్టికల్ గాని డిస్ట్రిక్ట్ గాని లాస్ట్ మైల్లో ఉండే ఫంక్షన్స్ గానీ అందరికి ఒక క్లారిటీ ఉంటుంది దీన్ని వ్యూలో పెట్టుకుని ఎట్లా ఇంప్రూవ్ చేయాలనో నెక్స్ట్ ఇయర్ కి ఇప్పటి నుంచి మనం ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి అందరూ ఫోకస్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికి నమస్కారాలు థ్యాంక్ యూ అన్ గో ఫర్ फर्स्ट प्रसलॉमिक सर्वे मै पियुष कुमार अहमद बाबू रोना विनय गुड मार्निंग सर थैंक यू फॉर दियोर्चुनिटी सर दिसन इसलूडिंग नेकनामिक सर्वे दिपी एंड सर